Good out good afternoon friends, అందరికి కూడా ఉగాది శుభాకాంక్షలు తెలు తెలుపుకుంటున్నాను మా సబ్స్క్రైబర్లు అందరికి కూడా. ఈరోజు భోజనం ఉగాది రోజు స్పెషల్ ఏంటంటే మా ఇంట్లో చూడండి ఒకసారి. స్పెషల్ అంటే పెద్దగా ఏముండదండి మా ఇంట్లో. పండగ రోజు కూడా మామూలుగానే ఉంటుంది, పెద్దగా ఏముండదు. దీపారాధన చేసుకుంటాం. ఈరోజు కొబ్బరికాయ కూడా కొట్టలేకపోయినా దానిమ్మకాయ పెట్టి దేవుడికి మా బత్తీలు వెలిగించుకొని దండం పెట్టుకుని నమస్కారం పెట్టుకున్నాం. అంటే మాకు ఆరోగ్యం బాగుండదు పండుగ వస్తే, ఎందుకో తెలియదు. ఆరోగ్యం అయితే పండుగ వస్తే నాకైతే ఎప్పుడూ బాగుండదు. అది శాపమో ఏమో మన నాకైతే తెలియదు. అయితే అట్టయినా కూడా భగవంతుడు పొద్దున్నే పూజ చేసుకోలేను అనుకున్నాను. మా అమ్మాయి గుడికి వెళ్ళి వచ్చింది. మా ఆవిడేసే మా ఆవిడైతే ఇల్లు తుడిచి శుభ్రంగా బయట పక్క ముగ్గేసింది, మిద్ది మీద మేము ఉండేది. సరే ఇంకా నాకు కూడా ఉత్సాహం వచ్చింది. స్నానం చేసి రాగానే బొట్టు పెట్టుకొని అమ్మంటే దీపారాధన చేసుకొని దేవుని నమస్కరించుకొని ఆ కార్యక్రమాన్ని పూర్తి చేశాను, పూజా కార్యక్రమం. మళ్ళీ కాసేపు అయిపోయిన తర్వాత వచ్చి బెడ్ మీద కొనుక్కున్నాను. నిద్రపోయి లేచేసరికి ఒంటి గంట అయింది. మా ఆవిడని ఏం చేసామంటే ఇప్పుడే అన్నం వండాను, ఉడుకుతుంది ఉంచుతున్నాను అంది. వేడి వేడిగా అన్నం వండింది. అన్నంలోకి ఏం చేసింది కూర అంటే, మనం ఎప్పుడో నేను తెచ్చిన ఉర్లగడ్డలు అవి తాలింపు వేసింది. తాలింపు అంటే మీకు తెలుసుగా, ఉడకబెట్టి మనకి చిన్నప్పుడు పెళ్ళిళ్ళలో పెడుతుండే వాళ్ళు ఎక్కువ. ఉడకబెట్టిన ఉర్లగడ్డలు ఒలిసి దాన్ని కట్ చేసి మళ్ళీ నూనె వేసి తాలింపు వేస్తారు, కారం అవన్నీ వేసి ఉప్పు కారం వేసి. తాలింపు అయితే సూపర్గా ఉంది. తాలింపు చేసింది. ఇంకా తర్వాత వచ్చేసి ఇంకేముంది, ఎప్పుడో పెట్టిన పండు మిరపకాయల పచ్చడి, ఊరగాయ పచ్చడి. ఆ పండు మిరపకాయల పచ్చడి, మజ్జిగ. ఈరోజు మా లంచ్ స్పెషల్ అది. చూడండి మా ఆవిడ అవస్థ. అవన్నీ తీసుకొచ్చి ఆడబెట్టి వడ్డించి కూర్చోవాలంటే ఆమెకి అవస్థగానే ఉంది. కింద కూర్చొని తినడం అలవాటు తప్పిపోయి పోయి పోయి నాకు కూడా అవస్థగానే ఉంది. మొత్తానికి యూట్యూబ్ వల్ల చాలామంది బాగా నీట్గా రెడీ అవ్వటం, పూజ చేసుకోవటము, మంచి బట్టలు వేసుకోవటము, ఇల్లు శుభ్రం చేసుకోవటం, అందరూ చూపించాలని. అంటే జనరల్గా అయితే ఇప్పుడు ఎవరికి ఆరోగ్యాలు సరిగ్గా ఉండటం లేదు. కానీ యూట్యూబ్ వల్ల మనం చూడు వేడివేడిగా అన్నం వేడివేడిగా అన్నం వడ్డించుకొని తింటాము. ఇవన్నీ యూట్యూబ్ వల్లేనండి. అప్పటికప్పుడు నీట్గా రెడీ చేసుకొని కలిసి తింటాం, భార్యాభర్తలు కలిసి తింటాము. ఇవన్నీ జనరల్గా అయితే జరగవు. యూట్యూబ్లో మన వీడియోలో చూపించాలనే ఉద్దేశం మీద ఇలా నీట్గా కూర్చొని తింటున్నాం. మొత్తానికైతే వేడివేడిగా అన్నం వడ్డించింది మా ఆవిడ పల్లెల్లో. ఉర్లగడ్డ కర్రీ వేసుకొని నేను అన్నం తినేటప్పుడైతే ఇంకా అసలు మాట్లాడను, ఎందుకంటే నాకు దిష్టాంత దృష్టి అంతా తిండి మీదే ఉంటుంది. ఇంకా అందరిలాగా కొద్ది కొద్దిగా నవ్వులుతా నిదానంగా మాట్లాడాలి నాకు కాదు, చాలా ఫాస్ట్గా తింటా. ఈ అలవాటు చాలామంది మార్చుకోమన్నారు, కానీ ఏం చేద్దాం, పుట్టుకతో వచ్చిన బుద్ధి అది పోదంటారు కదా. నా స్పీడ్కి మా ఆవిడ స్లోకి సరిపోద్ది. ఆమె అయితే నిదానంగా వడ్డించుకుంటుంది, ఏదైనా మాట్లాడమంటుంది. నాకు ఇంక మాట్లాడే ఓపిక అయితే లేదు. తినేటప్పుడు నేను మాట్లాడను, ఎందుకంటే అన్నం చల్లారిపోయింది. అందుకని ఇవాళ వాయిస్ ఓవర్ ఇస్తున్నా. అందరూ మైక్ కొనుక్కోమంటున్నారు. మైక్ కొనుక్కోమంటే కొన్ని రోజులు ఆగాలండి, కొనుక్కుందాం. కానీ అప్పుడు దాకా ఇంక అందుకని వాయిస్ ఓవర్ ఇస్తున్నా. ఈరోజు తింటా మాట్లాడితే సరిగ్గా ఎవరికి వినరావట్లేదని. ఆలుగడ్డ ఫ్రై అయితే మటుకు సూపర్గా ఉంది. రెండు మూడు రకాల వంటకాలు చూడండి, నోటి మీద ఎక్కడికక్కడ మెతుకులు ఉండి ఎక్కడికక్కడ కింద నోట్లో జారి పడుతుంది, అంత ఫాస్ట్గా ఉంటుంది అనమాట. కింద కూర్చొని ఆ చెయ్యి అందట్ల పళ్ళెం కాడికి, పొట్టంగట్ల అలవాటు తప్పిపోయి. ఏదైనా అంతే, ఫస్ట్ నుంచి కిందే కూర్చోవాలి ఇప్పుడు కూడా. ఇవాళ కొత్తగా కూర్చొని తినబోయే రోజు ఎంత కష్టపడాల్సి వస్తుందో. బాగా నిటగార కుర్చీలో కూర్చొని స్టూల్ మీద పెట్టుకుని తింటంటే మనకు అర్థం కావట్లేదు. కింద కూర్చునేవాళ్ళం కదా పూర్వం మా చిన్నతనంలో. ఇట్లా కింద కూర్చొని తినడం అలవాటు చేసుకుంటే ఈరోజు మనకి ఈ పరిస్థితి ఉండదు. అది కూడా ఒక రకంగా ఎక్సర్సైజే. ఇప్పుడు మా ఆవిడైతే ఇంకా అస్సలు ఆమె కూర్చోలేదు, అది చూడండి స్టూల్ వేసుకుని ఎత్తులో కూర్చుంది. ఆ అవస్థ అయితే అది. ఇది మా అవస్థలు అయితే. ఈ వీడియోల వల్ల పుణ్యం అంటే కింద కూర్చొని బాసిపట్లు వేసుకుని తింటున్నా. కొన్ని రోజులకైతే ఇట్నే అలవాటు చేసుకోవాలి. ఇది కూడా ఒకందుకు మంచిదే, కింద కూర్చొని తినడం లేకపోవటం అనేది ఎక్సర్సైజ్ లాంటిది. కానీ ఈ భోజనం చేసిన తర్వాత లాస్ట్లో నా అవస్థ చూడండి, ఎంత అవస్థ పడ్డాను లేకపోవటానికి. అదండి మనకి ఉన్నంతలో భగవంతుడు ఇచ్చిన కాడికి తృప్తిగా వేడి వేడిగా టయానికి నిద్రలేవగానే పల్లెంలోకి ఎన్ని ఆహారం వస్తుందంటే అది ఒక కూరతో తిన్నామా, రెండు కూరలతో తిన్నామా, మూడు కూరలతో తిన్నామా అనేది అది ముఖ్యం. ఎంత ఆకలితో ఉన్నాం, ఎంత రుచిగా తిన్నాం అనేది ఇంపార్టెంట్. మనకి వేడి వేడి అన్నము మనకి పల్లెంలోకి వస్తుందంటే ఎంత అదృష్టం చేసుకుని ఉంటేనే కదా. చా మనకన్నా పైన ఉన్న వాళ్ళని చూసి బాధపడటం కాదు ఎప్పుడు కూడా, మనకన్నా కింద ఎంతమంది ఉన్నారో వాళ్ళని చూస్తే మనకు ఆనందం కలిగిద్ది. వాళ్ళతో పోల్చుకుంటే మనం వేరెట్లు మేలు కదా. మనం భగవంతుడిని ఏమి ఇచ్చావు ఏమి ఇచ్చా అంటే ఏమీ లేదు, అన్నీ ఇచ్చాడు. రెంట్ కట్టుకోవడానికి రెంటిల్లు ఇచ్చాడు, తినడానికి మూడు పూటలు తినడానికి ఆహారాన్ని ఇచ్చాడు. సరే ఆరోగ్యం అంటారా, అది జనరల్గా ప్రతి ఒక్కరికి ఆ సమస్యలు అనేది ఇప్పుడు వస్తుంది వాతావరణాన్ని బట్టి, కాలాన్ని బట్టి. దానికి కూడా ట్యాబ్లెట్లు కొనుక్కోవడానికి డబ్బులు ఇచ్చాడు, హాస్పిటల్లో చూసుకోవడానికి డబ్బులు ఇస్తున్నాడు. భోగభాగ్యాలతో తులతొక్కిపోయినా మరీ ఇబ్బంది పడకుండా మధ్య మధ్యలో బ్యాలెన్స్ చేస్తూ జీవితాన్ని నడిపి నడిచేదానికి అవకాశాన్ని ఇచ్చాడు భగవంతుడు. ఇంకంతకన్నా మనకేం కావాలండి అసలు. ఇప్పుడు సమస్య ఏంటంటే మామిడి కూర అవి తినకూడదు. ఆమెకు ఆపరేషన్ చేసే ముందు డాక్టర్ అమ్మ మజ్జిగ అన్నమే తినమంది, కానీ ఆమె ఉండబట్టలేక కొద్దిగా పచ్చడేసుకొని తింటుంది. ఈ తిండి మనం ఫుడ్ విషయంలో ఎంత కంట్రోల్ చేసుకోవాలో చేసుకోలేము. ఫుడ్ విషయాన్ని కంట్రోల్ చేసుకోగలిగినట్టయితే మనిషి జీవితంలో ఆరోగ్యంగా ఉంటాడు. దాన్ని కంట్రోల్ చేసుకోలేకే మనం పొద్దుపోక తింటామో కాలక్షేపంగా తింటామో తెలియదు, కానీ అదే పది అదే పనిగా తిని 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 మనం
ఇందా సరే కానీ ఇందాక ఏంది ఒక మాట అన్నావు, ఏం చేసావన్నావు కదా?
ఇవాళ మా ఆవిడ అయితే చాలా పెద్ద పనులు చేసిందంట.
ఆహా, ఏం చేసావన్నావు కదా. అలా- ఆ ఈ పనులన్నీ ఎవరు చేశారు? కసువు చిమ్మడం కానించి, ఇల్లు తుడవడం కానించి, గ్యాస్ బై ఎండ క్లీన్ చేయడం కానించి, అంట్లు కడగడం కానించి, ఇవన్నీ ఎవరు చేశారు? మధ్య బాటిల్కి నీళ్లు పట్టడం కానించి, రెండు సార్లు నీళ్లు పట్టి పెట్టలే. పొద్దున్న షింకు అంట్లు కడిగా, మళ్ళా షింకుడు తయారైనాయి, అన్నం వండాను, పచ్చడి తాలింపేసాను, ఉల్లగడ్డ తాలింపేసాను. నువ్వేం చేసావు అంటున్నావు, ఇట్టుంటదండి.
ఇక్కడే మా గొడవ మొదలైద్ది. ఆమె అన్నం వండింది, ఒక ఉర్లగడ్డ తాలింపు చేసింది, పచ్చడి ఎప్పుడో పెట్టిన పచ్చడి మజ్జిగ చేసింది, నిన్న చేసిన మజ్జిగ. ఇవి చాలా పెద్ద పనులని మా ఆవిడ భావిస్తుంది. అంటే లెక్క ప్రకారం ఆమె చూశారు కదా, ఆమెకుండే అవస్థకి ఇది కొంచెం కష్టంతో కూడిన పనే.
కష్టం కాదు, నువ్వు పొద్దునుంచి మంచం మీద పండుకున్నావు. నేను పొద్దున్న లేచిన దాన్ని ఎక్కడ కూర్చోకుండా నా పని చే- ఎక్కడ ఆపి చే ఆపాను చెప్పు. ఉదయం లేచినా చేస్తానే ఉన్నా.
ఇప్పుడు ఉదయం టిఫిన్ నేను బజార్ నుంచి తెచ్చు.
టిఫిన్ తీసుకొచ్చావు, టిఫిన్ తీసుకొస్తే అయిపోద్దామా?
ఆ! సరే. అది ఆమె కష్టం ఆమె చెప్పింది. ఇంక నేను చెప్పే కష్టాలు చెప్పండి. నీళ్ళ క్యాను బజార్ నుంచి మోసుకొని రావాలంటే, కింద నుంచి మోసుకొని రావాలంటే ఎంత పరిస్థితి, ఎంత కష్టమో.
నువ్వు నువ్వు తే నువ్వు తేవ తేలేకపోతున్నావు నేను అనలేదు కదా.
మరి సంపాదించి సాయంత్రం ఇంటికి వచ్చేటప్పుడు ఎన్ని చెబుతారు చెప్పమంటారా? ఒకసారి అక్కడ మూల మీద టిఫిన్ తేవాలి ఈమెకు నచ్చిన కాడ. ఇంకొకసారి పాల ప్యాకెట్ తేవాలి. బండి రాంగ్ పార్కింగ్ చేస్తే పెనాల్టీ పడిద్ది, అది చూసుకోవాలి ట్రాఫిక్‌లో. మళ్ళా తర్వాత ఇవన్నీ తెచ్చుకోవాలి. మనం ఇంకోసాట వచ్చేసి ఫ్రూట్స్ తేవాలి. ఇంకో ఇంకో సెంటర్‌లో కూరగాయలు తేవాలి. ఇవన్నీ తీసుకుని లగేజీలన్నీ మోసుకొని కింద పార్కింగ్ చేయడానికి, బండి పార్కింగ్ చేయాలంటే బండ్లన్నీ సైకిల్ అడ్డదిడ్డంగా పెట్టుంటాయి కింద మా కాంప్లెక్స్‌లో. అవన్నీ సర్దుకొని జాగ్రత్త పెట్టాలి. ఏదైనా పొరపాటు జరిగితే ఈ జారి కింద పడతాయి కవర్లన్నీ. అవన్నీ తీసుకొని నేను పైకి మళ్ళీ మూడంతస్తుకి ఎక్కి రావాలి. ఎక్కి దిగి ఎక్కి దిగి ఎక్కి దిగి సుఖం నా పని అయిపోతుంది. కిందలు తీసుకోవాలంటే రెంట్ కట్టుకోవడం డబ్బులు లేవు. మళ్ళీ ఎన్ని సమకూర్చుకుంటే ఎన్ని తెచ్చుకోవడానికి షాప్ కూడా పని చూసుకోవాలి. ఈ పనులు చూసుకొని ఇవన్నీ చూసుకొని వచ్చేవరకు నేనెంత అలసిపోతున్నాను.
నేను నేను అనట్లేదు కదా, నువ్వు తేలేకపోతున్నావు, నువ్వేం చేస్తున్నావు నేను అనట్లేదు కదా.
దీనంతటి కారణం ఏంటంటే రెండు
నువ్వు చేస్తున్నావు అని అంటున్నా. నీ క- నీ కష్టం నువ్వు చేస్తున్నావు అంటున్నా కానీ నువ్వు
మా ఆవిడకి ఇంత విపరీతంగా ఒళ్ళు రావడానికి గల కారణం ఏంటంటే రెండు వేల ఐదులో నేను పొలం అమ్మిన తర్వాత అప్పటికి అప్పులు తీరిపోయినాయి. పొలం అంతా అమ్మకముందు మేము పొలంలో పనిచేసుకున్నాం ఇద్దరం పోయి. ఇప్పుడు బాగానే సన్నగానే ఉండేది. ఎప్పుడైతే ఇంక అక్కడి నుంచి నేను ఒకసారిగా కష్టాల్లోంచి సుఖాల్లోకి వచ్చిన మనిషి ఇంకేమైందంటే బిర్యానీలు బిర్యానీలు బిర్యానీ బిర్యానీలు వారానికి రెండు సార్లు మూడు సార్లు అదే పనిగా తెచ్చుకుని తిన్నామండి. ఆ విపరీతంగా తెచ్చుకొని అసలు తిని తినటం వల్ల ఈమెకి ఒళ్ళు, నేనంటే బజార్న ఆయిల్ ఇంజిన్లో చేస్తా పొదుగులు తిరుగుతుండే కానీ నాకు పెద్దగా రాలేదు. కానీ ఏమేమైందంటే ఇంటికాడ కూర్చొని ఉండటం వల్ల ఇంకా తిన్న తినింది ఫ్యా తినిందంతా ఫ్యాట్ కింద తయారైపోయి ఈమె ఇలా తయారైంది. ఈరోజు సరే సన్నగా ఉన్న నేను కూడా లేవడానికి కొంచెం కష్టపడ్డాను అనుకో. ఆమె అయితే ఇంకా కింద అసలు కూర్చోలేదు, నేను ఆ మాత్రం కూర్చోగలుగుతున్నా. మనకి ఏదైనా కూడా భగవంతుడు కష్టాలు ఇస్తారంటారు. కష్టాలు ఉంటేనే మనిషి యాక్టివ్గా ఉంటాడు. ఎప్పుడు సుఖాలు ఉండకూడదు, ఎప్పుడు కష్టాలు ఉండకూడదు. రెండు మిక్సింగ్ వేస్తేనే జీవితం బాగుంటుంది. ఈ అనారోగ్య సమస్యల కారణం ఏంటంటే మనకు భగవంతుడు అన్ని ఇచ్చినప్పుడు ఏంటంటే మన ఒళ్ళు సోమర్తనానికి అలవాటు పడుద్ది. నోరు రుచి కోరిందంటే ఒళ్ళు విపరీతంగా ఒళ్ళు వస్తుంది. ఒళ్ళు పోయిందంతా కడుపు లేకపోతే ఇంకా అది ఎటు పంపించాలో అర్థం కాక సరైన మనం ఎక్సర్సైజ్ వ్యాయామం లేక ఈ పని అవుతుంటాం. ఇదండి ఈరోజు వీడియో. మా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. మమ్మల్ని ఎంతగానో అభిమానిస్తున్న మీ అందరికీ కూడా చాలా ధన్యవాదాలు. ఈ ఉగాదికి మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ బాగుండాలని, ఈ సంవత్సరం అంతా బాగుండాలని, మీరు మేమంతా బాగుండాలని, ఆనందంగా ఉండాలని, సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాం. మా మా వీడియోలు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, సపోర్ట్ చేసి మమ్మల్ని రావాలి.
ఇలాంటి మరిన్ని వీడియోలు రావాలంటే సపోర్ట్ చేయండి అని చెప్పు.
అయితే ఇట్లా ఉంటుంది. అది బెల్ బెల్ గంట నొక్కండి, మా వీడియో నోటిఫికేషన్ మీకు వస్తాయి.
చూడు,
గంట నొక్కండి, అంతా బాగుంటుంది.
చూసానమ్మా నేను నిన్న.
ఇదండి ఈరోజు ఉగాది స్పెషల్ మా ఇంట్లో చూశారు కదా, ఇలా ఉంటుంది మా ఇంట్లో రోజు గోల. Bye bye.
Swimming పూల్లో నీళ్ళు.